పఠాన్ అబీదా, షేక్ మున్వర్,
అన్నా
పద్దెనిమిదో డివిజన్
అన్నా చూడు
వీరంరెడ్డి విజయలక్ష్మి మల్లికార్జునరావు,
అన్నా నా చూడు అన్నా అన్నా
డివిజన్ చోడారెడ్డి గాదే రమేష్,
సార్ సార్ అన్నా నా చూడు
బోయపాటి కృష్ణయ్య, ఇరవై తొమ్మిదో డివిజన్ షేక్ కాదర్ బాషా,
అన్నా అన్నా అన్న ఇది పక్కన రండి. అన్నా చూడు. ఓకే
ఇరవై ముప్పై డివిజన్ కూకాటి జయ కుర్తిపూడి అనీత,
ఓకే సార్ సార్
ముప్పై ఆరో
సార్ సార్
దేవరపాలెం వంగ వంగపూడి
sir sir
south మో
సార్ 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 అన్నా ఓకే
సౌత్ మో
మా చూడు
మునుముడి
సార్ సార్
కలివేలుపాలెం.
కానీ అన్నా నా చూడు అన్నా కొంచెం వెనక్కి జరుగునా అన్నా కొంచెం వెనక్కి జరుగు సార్ సార్ సార్.
nellore రూరల్ నియోజకవర్గంలో పలువురికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు దాదాపు ఇరవై నాలుగు మందికి ఇరవై లక్షల ఎనభై ఒక్క వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎవరికైతే ఆరోగ్యం బాగలేకుండా ఉన్నదో, ఆర్థిక స్తోమత లేక బయట చూపించలేక ఉన్న పరిస్థితుల్లో వారందరికి కూడా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాటిచ్చారో, ఒక పెద్ద కొడుకుగా మీ అందరిని కూడా ఆదుకుంటానని ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందరికి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం కాలంలోనే, ఈ సంవత్సరం రెండు నెలల కాలంలోనే ఒక్క nellore రూరల్ నియోజకవర్గంలో దాదాపు నూట యాభై మందికి కోటి తొంభై లక్షల ముప్పై ఒక్క వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ ఆరోగ్యం గురించి ఇవ్వడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా ఇచ్చిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగలేకుండా ఉంటే, ఆర్థిక స్తోమత లేనప్పుడు వారు ఎంత కలత చెందుతారో, ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో అటు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా గమనించి ఒక మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక స్తోమత లేని వారికి అందరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తూ ఒక సంజీవనిలాగా ఇది అందరికి కూడా ఉపయోగపడుతుంది. ఇంత పెద్ద ఎత్తున ఆరోగ్యం బాగలేని వారికి ఏదైతే సీఎం గారు ఇస్తున్నారో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారుకి మీ అందరి ఆశీస్సులు ఉండాలా, మీరు గుర్తుపెట్టుకోవాలా. గతంలో ఎప్పుడూ లేదు ఈ విధంగా ఒక్క సంవత్సరం కాలంలోనే ఒక్క నెల్లూరు రూరలే కాదు, రాష్ట్రంలో కానీ మిగతా నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే సంఘటన మనందరం కూడా చూస్తున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ద్వారా అప్లై చేసుకున్న వారందరికి కూడా ఇస్తున్నాం. దాదాపు నూట యాభై మందికి కోటి తొంభై లక్షల రూపాయలు ఈరోజు దాకా ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వానికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారికి మీ అందరూ ఆశీస్సులు మీ అందరి ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.